ఏదైతే జైనూరులో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. మరి అక్కడ జరిగిన సంఘటనని చింతిస్తున్నాను. వాస్తవంగా తప్పు చేసినట్టు వాళ్ళ మీద కఠినంగా శిక్ష అనేది పడితే దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. ఈ యొక్క జరిగిన పరిణామం మరి 31 తారీఖు నాడు జరిగింది. అది నిన్న కాదు మొన్న బయటికి రావడం అనేది జరిగింది. ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుని ఆల్రెడీ అదుపులో తీసుకొని మరి జైలు కూడా పంపడం అనేది జరిగింది. అతని ఏ రకంగా చట్టం ప్రకారం ఏ రకంగా కఠినంగా శిక్షించాలో ఆ రకంగా కఠినంగా శిక్షించడం అనేది జరుగుతుంది. ఆ విషయంలో మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు మరి డీజీపీ గారితో, ఐజీ గారితో, మరి సంబంధిత జిల్లా ఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. మరి ఇలాంటి క్రమంలో మరి నిన్న అతనికి ఇల్లుని కాలబెట్టారు. అదేవిధంగా కొన్ని మసీదులను కావచ్చు, కొన్ని షాపులను కావచ్చు కాలబెట్టారు. ఇది వేరే రకమైన పరిస్థితులకు దారితీస్తుంది, అది వేరే రకమైన ఆలోచనకు దారితీస్తుంది. ముఖ్యంగా దీన్ని ఆదివాసుల్ని బలిపశువులు చేసుకొని ఆదివాసుల్ని ఇబ్బంది పెట్టేటట్టు కొన్ని కుట్రపూరితమైన వ్యవహారం ఇక్కడ జరిగిందని నేనైతే అనుకుంటున్నాను. దీనిలో ప్రభుత్వాన్ని ఏ రకంగా బదనాం చేద్దామనే ఆలోచనతోటి కొన్ని పార్టీలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి టార్గెట్గా చేసుకొని ప్రభుత్వాన్ని బదనాం చేద్దామనే ఆలోచనతోటి ఇదంతా జరిగిందని అనుకున్నాను. తప్పకుండా ఈ జరిగిన సంఘటనలో ఎవరు బాధ్యులైనా తప్పకుండా అది ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళ మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ముఖ్యంగా నేను ఆదివాసీ పెద్దల్ని, రాజ్ సెంటర్ పెద్దలు కావచ్చు, పటేలు కావచ్చు, ముఖ్యంగా చదువుకున్న యువత కావచ్చు, మీకు రెండు చేతులెత్తి దండం పెట్టి మిమ్మల్ని వేడుకుంటున్నా. ఎవరో భ్రమలు మీరు పడకండి. ఎవడో మమ్మల్ని పావులుగా వాడుకొని కేసులలో ఇరికించుకొని మమ్మల్ని జైలు పాలేటట్టు ఎవరైతే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేసే ప్రయత్నంలో మీరు బలి కావద్దని నేను ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు చేసే ప్రతి ఉద్యమంలో నేను కూడా ఆ రోజుల్లో నేను తోడున్నా. ఆ రోజుల్లో హస్నాపూర్ ఇన్సిడెంట్లో జరిగే ఉద్యమంలో నేను కూడా ఉన్నా. మరి ఆ రోజుల్లో కూడా ఏ రకమైన చర్యలు జరిగినా మీ అందరికీ తెలిసిన విషయమే.
ఈరోజు కూడా ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మీ అందరికీ తెలుసు. కొంతమంది బీజేపీ లీడర్లు ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాంటెడ్లీ దాన్ని ప్రొవోక్ చేసుకొని, కొంతమంది బీఆర్ఎస్ లీడర్లు ఇన్వాల్వ్మెంట్ అయ్యి దాన్ని వాంటెడ్లీ ప్రొవోక్ చేసుకొని మరి వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం చేస్తున్న కుట్ర, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎవరైతే మా వాళ్ళని ఆదివాసీ యువతని కావచ్చు, ఆదివాసులను కావచ్చు ఇన్వాల్వ్మెంట్ చేసుకొని ఎవరైతే ఈ చర్యకు పాల్పడారో తప్పకుండా అట్లాంటి వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిందే. తప్పకుండా ఆ రకంగానే పైన చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా మొన్నటి వరకు నేను చెప్తా వస్తున్నాను. అక్కడ డిఎస్పీ గారు మరి నేను చాలా విషయాలు చెప్తా వస్తున్నా. అంటే దీంట్లో డిఎస్పీ గారు కావచ్చు, అదేవిధంగా ఎస్పీ గారు కావచ్చు, కొంత ముందస్తు చర్యలు తీసుకొని ఉంటుంటే బాగుంటుండే. 2 రోజులు జరుగుతున్న చర్యల్ని మరి వాళ్ళు కూడా దాని మీద కొంత రియాక్ట్ కాకపోవడం, అదేవిధంగా డిఎస్పీ గారు తప్పకుండా దానిలో అతనికి చేసిన తప్పుని అతను ఒప్పుకోవాల్సిందే, అది క్లారిటీగా చెప్తున్నా. ఆ విషయం నేను పైకి కూడా నేను చెప్తా, ఐజీ గారు కూడా చెప్తా, నేను మినిస్టర్ గారు కూడా ఆల్రెడీ నిన్ననే చెప్పడం అనేది జరిగింది. ఇట్లా ఎవరు సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు తప్పు చేసినా వాళ్ళకు శిక్ష పడాల్సిందే. ఎందుకంటే ఇది ఈ విషయంలో మనం మాట్లాడకపోతే అది మంచిది కాదు. అది ఎవడైనా సరే నా సొంత తమ్ముడు తప్పు చేసినా అతని శిక్ష పడాల్సిందే. కాబట్టి నిన్న జరిగిన ఇన్సిడెంట్లో నిజంగా చాలామంది ఆదివాసులు కావచ్చు, అమాయకులు, అంటే ఎవరో ప్రొవోక్ చేస్తే వాళ్ళు పోయి మన వాళ్ళు ఇది చేయడం నిజంగా ఆ విషయంలో చింతిస్తున్నాం. కాబట్టి ఆదివాసీ యువతకి, విద్యావంతులకి, పటేళ్ళకి, అదేవిధంగా సార్మేడీలకి మళ్ళీ మళ్ళీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రభుత్వం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది, ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది. ఆ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి లోపాల్ని ప్రభుత్వం చక్కదిద్దుతుంది. ఏదైనా ఉంటే ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళడానికి నేనున్నా, అదేవిధంగా మా మంత్రులు సీతక్క గారు ఉన్నారు, తప్పకుండా మీ దగ్గర రండి. మీరు ఒకసారి ఈ ప్రాంత యువకులందరూ కూడా ఆలోచన చేయండి. ఆ రోజుల్లో చట్టాలకు ఏ చట్టం వచ్చినా ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన చట్టాలే ఉన్నాయి. కానీ 10 సంవత్సరాలు మనకేం రాలే. 10 సంవత్సరాల్లో మనకు నష్టమే జరిగింది తప్ప లాభం ఏం జరగలే. ఇది నేటి యువత గ్రహించాలి. మీకు ఆవేశం, ఆక్రోశం ఉంది, అది నాకు తెలుసు. మీ బాధ ఏంటిదో నాకు తెలుసు. మీకు ఉద్యోగాలు కావాలి, మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కావాలనే ఆలోచన మీకుంది. కానీ ఉన్నటువంటి జీవో ఏ హయాంలో వెళ్ళిందో మీరు ఆలోచన చేయండి. మరి ఈరోజు కోర్టు కేసులు ఎప్పుడు వెళ్ళినాయో మీరు ఆలోచన చేయండి. ఆ రోజులు కేసులు వేస్తే మరి కోర్టు కేసులు కొట్టుకుపోయింది. మరి జియో నెంబర్ 3 ఆ కావాలని మొన్న ఎస్పెషల్ డిఎస్సీలు వేయాలని మొన్న ఏజెన్సీ బంద్కు పిలుపునిచ్చారు. కానీ ఎందుకు అది జరగలేదు. యువత మీరు ఆలోచన చేయండి. దీనికోసం నేను ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు హైదరాబాద్లో మాట్లాడండి, మీరు కొంతమంది మేధావులు కూర్చొని మాట్లాడండి, తప్పకుండా సీఎం దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యల్ని ఎట్లా పరిష్కారం చేయాలో చేస్తామని నేను చాలామంది మేధావులు కావచ్చు, మా పెద్ద మనుషులు కావచ్చు, నేను మాట్లాడమని జరిగింది. కాబట్టి యువకులారా, మీరు ఎవరో చెప్పే మాటలకి మీరు నమ్మకండి. బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మకండి. నమ్మితే మీరు బలవుతారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి మన మీద అభిమానంతో ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని ఆ రోజు ముఖ్యమంత్రి కాకంటే ముందు వచ్చారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆదిలాబాద్ జిల్లాలో వచ్చి మన సమస్యల కోసం తను అనేక రకాల విషయాలు మనకు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో యువత తప్పకుండా చెడుదారిని వెళ్లకుండా, ముఖ్యంగా పటేళ్ళు, సార్మేడళ్ళు, యువత, ఆదివాసీ మేధావులు, చదువుకునే యువత మీరందరూ కూడా ఆలోచన చేసి ఇట్లాంటి హింసాత్మకమైన సంఘటనలకు పోకుండా ఉండాలని మళ్ళీ మళ్ళీ మీకు రెండు చేతులెత్తి దండం పెట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఇలాంటి ఇన్సిడెంట్లో బాధ్యులు కాకండి.
జైనూర్ మండల్లో ఆదివాసీ మహిళ మీద ఎవరైతే ఆటోలో తీసుకువెళ్తూ మరి ఆ వ్యక్తి చాలా దగ్గర ప్రాంతంలో, దూరం కూడా కాదు, జైనూర్ మండల్కి మన పోలీస్ స్టేషన్ నుంచి ఒక 10 అడుగుల్లో మాత్రమే ఆ దూరంలో ఆమెకి అత్యాచారం చేయడానికి, చంపడానికి ప్రయత్నించారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. ఇది ఒక ఆదివాసీ ప్రాంతంలో మరి ఇట్లాంటి సంఘటనలు జరగడం, ఈ ప్రభుత్వంలో అసలు ఈ ప్రభుత్వం ఉందా లేదా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా లేదా, మాకు ఇప్పటి కూడా అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఆ రోడ్డు అనేది మన మెయిన్ రోడ్డు మన జైనూర్ నుంచి అయితే రాగాపూర్, రాగాపూర్ నుంచి సిర్పూర్ మండల్కి మధ్యలో, అది పోలీస్ స్టేషన్ నుంచి 10 అడుగులు మాత్రమే, దూరం కూడా కాదు. అక్కడ ఇండ్లు కూడా ఉన్నాయి, జనాలు ఉన్నారు, అందరు ఉండంగా, అందరు చూడంగా మరి ఆమె మీద మరి అత్యాచారానికి ప్రయత్నించడం, మరి ఆమెని రేప్ చేయడానికి ప్రయత్నించడం, మరి ఆమె తప్పించుకొని ఆయన దొబ్బి పక్కకు వస్తే ఆమెని ఆ ముఖం మొత్తం కూడా పాపం ఘోరంగా అసలు ఆమెని బండకు కొట్టి ఆమె చనిపోయిందనేసి వదిలేసి మరి ఎవడైతే వ్యక్తి, ఆ వ్యక్తి నిజంగా అసలు వాడు మనిషి కాదు, వాడు అటువంటి దుర్మార్గమైన వ్యక్తి. మరి ఆయన మరి వెంటనే మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్లో ఆయన లొంగిపోవడం, మరి లొంగిపోయిన తర్వాత కూడా మరి అక్కడ యాక్సిడెంట్ అయింది అనే మాత్రం అక్కడ చెప్తూ వచ్చారు. కానీ అక్కడ ఆయన చంపడానికి ప్రయత్నించాడు, ఆయన అత్యాచారానికి ప్రయత్నించాడు అనేది దాదాపు అది 2-3 గంటల, దాదాపు 2 రోజులు నుంచి బయటికి రాలేదు. ఎప్పుడైతే ఆమె మన జైనూర్ హాస్పిటల్ నుంచి తర్వాత ఉట్నూరు, ఉట్నూరు నుంచి ఆదిలాబాదు, ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆమెకి కొంచెం స్పృహ వచ్చిన తర్వాత ఆమె చెప్పింది, నన్ను ఇట్లా నన్ను చంపడానికి ప్రయత్నం చేశాడు చెప్పిన తర్వాత అది బయటికి రావడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వంలో అసలు శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి. ఇవాళ మహిళలకు రక్షణ కరువు అయిపోయింది. నిజంగా ఎంత దారుణంగా అంటే అసలు ఇవాళ ఒక ఆదివాసీ ప్రాంతాలలో మరి మా వాళ్ళందరూ కూడా ఆదివాసులు, మా మహిళా సోదరుమణులు కానీ ఆదివాసులు కానీ అందరూ కూడా చేనులలో పనిచేస్తారు. పొద్దున్న లేస్తే ఒక్కరే వెళ్ళిపోతారు, ఒక్కరే వస్తారు, ఒక్కరే నడుచుకుంటా కూడా అడవిలో తిరుగుతారు, కట్టెలు తెస్తారు. ఇవన్నీ కూడా మరి మా ప్రాంతాలు ఎటువంటి ఎప్పుడు కూడా జరగలే. మరి మొన్ననే ఒక 2 నెలల కింద ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్కి చాలా దారుణంగా అక్కడ బీసీ బోర్డర్ కాలనీ ఉంది. ఆ బోర్డర్ కాలనీలో మరి మైనార్టీస్ వాళ్ళకి గొడవ అయింది. గొడవ అయిన తర్వాత అక్కడ ఆ గొడవ పెద్ద ఎత్తున గొడవ, చిన్న గొడవని పెద్దగా చేసి కత్తులు కటోరాలు పట్టుకపోయి మొత్తం కూడా అందరూ కూడా దాడికి పోయి మరి వాళ్ళ ఇళ్ళల్లో పోయి మరి డోర్లు వాళ్ళ కిటికీ ఇళ్ళల్లో మన పలగొట్టి వాళ్ళ ఇళ్ళల్లో పోయి చొరబడి మరి ఆ రోజు కూడా కత్తులు కట్టోరాలతోని మొత్తం వీడియోస్ ఉన్నాయి, అంత ఉన్నాయి, పెద్ద ఎత్తున గొడవ చేశారు. మేము ఏమంటున్నామంటే అసలు ఈ గొడవలేంది? మరి ఆ గొడవ కనీసం ఒక 2 నెలలు 3 నెలలు కాకముందే మళ్ళీ ఇది ఒకటి సంఘటన. అంటే అసలు ప్రజాస్వామ్యంలో అసలు ఏం చేస్తున్నాము? ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా ఇవాళ ఊర్లో బతకడానికి ప్రతి ఒక్కరు కూడా మరి మంచితనానికి మరి మా ఆదివాసులలో ఉండి మా ఆదివాసులలో మరి తిరుగుతూ మరి ఆదివాసులతో కలిసి ఉండి మరి ఇటువంటి చేస్తే మరి నిన్న చాలా పెద్ద సంఘటన జరిగింది. ఆ సంఘటనలో అసలు ఆదివాసులకు ఏమవుతుందా, అక్కడ మైనార్టీస్లకు ఏమవుతుందా, ఇంకా బీసీ వాళ్ళకు, ఇంకా వేరే వర్గాలు అన్ని వర్గాలు కూడా ప్రజలందరూ అక్కడ ఉన్నారు. అసలు ఏ వర్గాల ప్రజలందరూ కూడా అక్కడ భయంగా ఒక పెద్దగా అసలు ఎవరు ఏం చేస్తున్నారు ఏంటిది అనేది అసలు విచ్చలవిడిగా అసలు అంత పెద్దగా అక్కడ గొడవలు జరుగుతూ ఉంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది? శాంతి భద్రతలు ఎక్కడ పోయినాయి? అక్కడ చాలా గొడవ జరుగుతూ ఉంటే అప్పుడు నాకు ఫోన్లు వచ్చాయి, మేడం ఇట్లా గొడవ జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున మీ ఊళ్ళో చెప్పండి అంటే ఎవరికి ఫోన్ చేస్తాం అప్పుడు?
ఎవరికి రెస్పాండ్ లేరు, ఎవరి ఫోన్ లేవు, ఏం లేవు. అంటే ఎవరి చేతుల్లో శాంతి భద్రతలు ఉన్నాయి, ఎవరి చట్టాలు ఎవరి చేతిలో ఉన్నాయి? అంటే ఈరోజు విచ్చలవిడిగా కొట్టుకొని చావురు అన్నట్టు ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి రాత్రి నుంచి మరి 144 సెక్షన్ అక్కడ విధించారు జైనూర్ మండల్లో. మరి డీజీపీలు కానీ మన అందరు కూడా వచ్చేసి అక్కడ ఎస్పీలు కానీ అందరు ఇవాళ 144 సెక్షన్ పెట్టిండ్రు. ఓకే, శాంతి భద్రతల కోసం పెట్టాలి. కానీ ఇవాళ ఒక ఆదివాసీ మహిళ మీద, ఒక ఆదివాసీ మహిళ అమాయకురాలు పాపం, ఆమెకి ఏమి తెలియదు పాపం. అట్లాంటి అమాయక మహిళ మీద ఇవాళ అత్యాచారం చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇవాళ ఎక్కడెక్కడి నుంచో దేశాల నుంచి వచ్చి, మరి మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఇంకా ఇతర దేశాల నుంచి కావచ్చు, ఇవాళ అక్కడ నివసిస్తున్నారు. ఆదివాసులు ఎంత మంచిగా ఉన్నారో వాళ్ళతోని కలిసి ఉంటారో అంతవరకు ఆదివాసులు మంచిగా ఉంటారు. వాళ్ళతోని అందరికన్నా వాళ్ళని మంచిగా చూస్తారు, గౌరవిస్తారు, వాళ్ళని కాపాడుతారు. కానీ వాళ్ళని ఇట్లాంటి సంఘటనలు చేస్తే తిరగబడతారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడు కూడా మా ఆదివాసీ ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు జరగలే. కాబట్టి నేనేమంటున్నానంటే ఏదేమైనా కూడా నిన్న జరిగిన సంఘటనలో నేను ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎవరైతే ఆయనను కఠినంగా శిక్షించాలి, ఆయన కారాగార శిక్ష విధించాలి, వాళ్ళని ఉరి తీయాలి. ఇటువంటి వాళ్ళని వాస్తవంగా ఉరి తీయాలి.